ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఎదురు చూస్తున్న తరుణం అనేది రాబోతోంది. ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి నేరుగా 10,000 రూపాయలు వేసే విధంగా రైతు భరోసాని తీసుకురాబోతూ ఉన్నారు. సో గతంలో దీన్ని రైతు భరోసా అని పిలిచేవారు. ఇప్పుడైతే Annadata Sukhibhava అంటూ పథకం పేరు కూడా మార్చడం జరిగిందనమాట. సో ఇక ఈ Annadata Sukhibhava పథకంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సో గతంలో అయితే కొంతమంది ఈ రకరకాల భూములు తీసుకొచ్చి వాళ్ళకు కూడా మనకి డబ్బులు అయితే ఇచ్చారు. అదేవిధంగా కొంతమందికి అయితే అవి అగ్రికల్చర్ భూములు కాకపోయినా కానీ, అంటే సాగులో లెక్కమైన భూములు కానీ వాటికి కూడా డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్న రైతు నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేసి రైతులకు సంబంధించి ఎవరైతే అక్రమంగా డబ్బులు పొందుతున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉంది. సో త్వరలోనే రైతులందరికీ కూడా ఈ నియమ నిబంధనలు అనేది విడుదల చేయబోతూ ఉన్నారు. కొండలు గుట్టలు సాగులో లేని భూములకు ఈ రైతు భరోసా అనేది ఇవ్వకూడదని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఎప్పటికైనా సరే ఎవరైతే సాగు చేస్తున్న భూములు అయితే ఉంటాయో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా అయితే అమలు చేయబోతున్నారు. ఇక దాంతోపాటు రైతులందరూ కూడా ముఖ్యంగా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా రైతు భరోసా అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. సో ప్రతి ఒక్క రైతుకు కూడా మనకి నేరుగా ఈ డబ్బులని వారి ఖాతాలోకి విడుదల చేసే విధంగా మొదటి విడత అనేది ఈ జనవరిలో అమలు చేయనున్నట్లు సమాచారం అయితే వస్తుందన్నమాట. ప్రతి ఒక్క రైతు కూడా ఈ పెట్టుబడి సాయం అనేది ఈ జనవరిలో అందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మొదటి విడతగా రైతులందరికీ కూడా వారి యొక్క రైతుల పేర్లు ఏవైతే ఉన్నాయో అవి ఈ క్రాప్ బుకింగ్లో తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని కూడా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిత్వ శాఖ అయితే తెలుపుతుంది. ఈ క్రాప్ బుకింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి సంబంధించి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ సీడ్ అనేది ఉండాలి, అంటే లింకప్ అనేది అయి ఉండాలి. మొదటి విడతగా లిస్ట్ అనేది జిల్లాల వారీగా అయితే విడుదల చేయబోతున్నారు. మనకి రైతు భరోసా అదే అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతులకు సంబంధించి వివరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొదటి విడతగా మనకి వాళ్ళ యొక్క పేర్లు అనేవి గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ సంక్రాంతిని మనకి ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సో ఒకసారి అయితే చెక్ చేస్తుండండి, మీకు లిస్ట్ అనేది వచ్చినట్లు వెంటనే వీడియో అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. సో జనవరి నెలాఖరులోపు రైతుల ఖాతాల్లోకి 10,000 రూపాయలు పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్లు సమాచారం.